సీఎం రేవంత్ రెడ్డి గారికి నా యొక్క విన్నపం ఏంటంటే, డిఎస్సి డిఎస్సి పోస్ట్ పోన్ మీద ఎంతో చర్చ జరుగుతున్న సంగతి మీకు తెలుసు, మాకు తెలుసు. దానివల్ల ఎంతమంది ఇబ్బంది పడుతున్నారో మీకు తెలుసు, మాకు తెలుసు. మీరు డిఎస్సి మీద డిఎస్సి జరగడం వల్ల ఇప్పుడు ఎక్కువ మందికి నష్టమా, జరగకపోవడం పోస్ట్ పోన్ చేయడం వల్ల ఎక్కువ మందికి నష్టమా, ఒకసారి ఆలోచన చేసి దయచేసి కొద్దిగా టైం ఇచ్చి, అంటే పోస్ట్ పోన్ చేసి కొంచెం టైం ఇస్తే వాళ్ళకి ఏమన్నా బెటర్ ఏమో అని ఒకసారి ఆలోచిస్తారని. ఎందుకంటే నిరుద్యోగులు లేకపోతే ఏ మాట కామాట చెప్పుకోవాలి, నిరుద్యోగులు లేకపోతే కాంగ్రెస్ గవర్నమెంట్ కొంచెం అంటే సరే వచ్చినా కొంచెం కష్టంగానే వచ్చునేమో. దయచేసి నేను ఏమంటున్నా, వాళ్ళ వల్ల మనం మనకు ఉపయోగం జరిగింది కాబట్టి వాళ్ళ డిఎస్సి గురించి ఒక నాలుగు రోజులు పోస్ట్ పోన్ చేస్తారని మా యొక్క మనవి. నమస్కారం సార్.